2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు మర్రిపల్లి బ్రిడ్జికు రెండు వైపులా ప్రమాదకరంగా గుంతలు ఏర్పడి వాహనదారులకు పరీక్ష పెడుతున్నాయని, బ్రిడ్జి పూర్తయి సంవత్సర కాలం అయినప్పటికీ రోడ్డు వేయకుండా వదిలివేయడంతో ప్రయాణికులు నిత్యం నరకం చూస్తున్నారని vemulawada రూరల్ బీజేపీ అధ్యక్షుడు బూరుగుపల్లి పరమేష్ అన్నారు. శనివారం ఆయన మాట్లాడుతూ వర్షం కురవడంతో మర్రిపల్లి బ్రిడ్జ్ వద్ద గుంతలలో వాననీరు నిలిచి బురదమయంతో రోడ్డు అధ్వానంగా మారి వాహనదారులకు చుక్కలు చూపెడుతున్నాయని, ఉదయమే ఇలా ఉంటే రాత్రిపూట అటు ప్రయాణికులతో పాటు బస్సు డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారని, నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉండే రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేసి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గోపు ప్రవీణ్, గుమ్మడి శ్రీనివాస్, లింగంపల్లి కూటయ్య, పల్లికొండ నారాయణ, ఆది జలంధర్, సుంకరి నరేందర్, తోట శేఖర్, మర్రిపల్లి బూత్ అధ్యక్షులు లక్కం తిరుపతి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय। ఈరోజు vemulawada రూరల్ పరిధిలోని మర్రిపల్లి గ్రామంలో గత కొంత సంవత్సర కాలం క్రితం పూర్తయినటువంటి బ్రిడ్జి పనులు అసంపూర్తిగా పూర్తి చేసినారు. దానివల్ల ఈరోజు vemulawada పట్టణానికి చేరుకోవడానికి మేజర్ రహదారి అయినటువంటి కోరుట్ల, మెట్పల్లి పరిసర ప్రాంతాల నుంచి వచ్చే vemulawada రాజన్న దర్శనానికి వచ్చే ప్రజలకి ఇది ప్రధాన రహదారి అయినటువంటి ఈ రహదారిలో ఈ బ్రిడ్జి పనులు అసంపూర్తిగా నిలిపివేయడం వల్ల ఈ ప్రాంతం నుంచి వచ్చే ప్రజలకి, ఈ గ్రామస్తులకి, మరిపల్లి గ్రామస్తులకి ముఖ్యంగా చాలా అసౌకర్యంగా ఉంది. ఈ రోడ్డు పొంట వచ్చే వాహనాలు గుంతలమయమై 2 రోజుల క్రితం కొట్టిన చిన్నపాటి వర్షానికే ఈరోజు గుంతలమయమై వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా ఉంది. దీనికి కావాల్సిన నిధులను వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేసి ఇక్కడ ఉన్న ప్రజల కష్టాలను తీర్చాలని భారతీయ జనతా పార్టీ vemulawada రూరల్ శాఖ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. గత ఇంత చిన్నటి వర్షానికే ఈ రోడ్డు మొత్తం బురదలమయమైపోవడంతో రాబోయే వర్షాకాలంలో అనేకమైన ఇబ్బంది జరిగే ప్రమాదం ఉంది. రాత్రిపూట వాహనాలు వెళ్లడానికి ఇబ్బందికరంగా ఉంది. ప్రమాదాలు అయ్యే అవకాశం ఉన్నందున ప్రమాదాలను నివారించాలంటే తక్షణమే ఈ రోడ్డు పనులను స్టార్ట్ చేసి, వృద్ధ ప్రాతిపదికన ఇక్కడ రోడ్డు పనులను స్టార్ట్ చేసి వర్షాకాలం రాకముందుకే ఈ రోడ్డు అంతా కంప్లీట్ గా రోడ్డు పనులు పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మండలంలోని మరిపెల్లి గ్రామ పరిధిలో ఉన్న వంతెన ఇప్పటికీ పూర్తి చేసుకోకపోవడం వల్ల చిన్నపాటి వర్షానికి గుంతలమయమై వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. అలాగే మరిపెల్లి గ్రామంలోని రైతులకు, ఇటువైపు వెళ్లే రైతులకు పంట పొలాలకు వెళ్లేందుకు కూడా తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నది. ఎంతో మంది ప్రజాప్రతినిధులు, ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఈ రూటుకు ఇదే రూటున ఎన్నోసార్లు రోజుకు కనీసం 3-4 సార్లు ఇదే రూటును వెళ్తున్నారు. కనీసం వాళ్ళకైనా ఈ ఇబ్బందులు వాళ్ళకు తెలుస్తలేవా? ఒకసారి మీరు గుర్తు చేసుకొని ఈ యొక్క నిరుపయోగంగా నిలిచిపోయిన బ్రిడ్జి పనులు ఏదైతే ఉందో త్వరితగతిన కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతూ ఈ వాహనదారులకు ఇబ్బందులు తొలగించాలని చెప్పి కోరుతున్నాను.